Hi friends, త్వరలో జరిగే పోటీ పరీక్షల్లో current affairs ఒక సంవత్సర కాలంగా అడిగే అవకాశం ఉన్న నేపథ్యంలో నేను ఈ సంవత్సర కాలం యొక్క current affairs ప్రతి నెలవి క్విక్ గ్లాన్స్ పద్ధతిలో అందిస్తున్నాను. ఇందులో భాగంగా 2015 డిసెంబర్ నెలవి అందించిన current affairs చాలా బాగున్నాయని క్విక్ గ్లాన్స్ పద్ధతిలో అదేవిధంగా అన్ని నెలలు కూడా అందించాలని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. వారందరి యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని ప్రతి నెల current affairs క్విక్ గ్లాన్స్ పద్ధతిలో అందిస్తున్నాను. ఇప్పుడు ఇది 2015 నవంబర్ నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ను ఇప్పుడు అందిస్తున్నాను. నా యొక్క ప్రయత్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Successsecretsanthosh అనే నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా రిఫర్ చేయగలరు. అదేవిధంగా Success Secret పేరుతో మార్కెట్లో అందుబాటులో ఉంటున్న నా యొక్క current affairs బుక్స్ను కూడా ఆదరించగలరని కోరుతున్నాను. తీర రక్షణ నౌకాదళ సామర్థ్యం మెరుగు కోసం భారత్, శ్రీలంక సంయుక్తంగా నిర్వహించిన ద్వైపాక్షిక నౌకా విన్యాసాల పేరు ఏమిటి? స్లైనెక్స్ 2015. బంగ్లాదేశ్ నుంచి భారత్కు వచ్చే అక్రమ వలసలపై ఏర్పాటు చేసిన కమిషన్ ఏది? ఉపమన్యు హజారికా. ప్రపంచ రగ్బీ ఛాంపియన్షిప్ను 3 సార్లు గెలుపొందిన దేశం ఏది? ఆస్ట్రేలియా. 2015 WTA Singapore open మహిళల డబుల్స్ టైటిల్ విజేత ఎవరు? సానియా మీర్జా, మార్టినా హింగిస్ జోడీ. బ్రిటిష్ మెడికల్ జర్నల్ పురస్కారం 2015 సంవత్సరానికి గాను గెలుచుకున్న భారత సంస్థ ఏది? Amrita Institute of Medical Sciences. Bharat ఇటీవల ఏ దేశంతో సమాచార సహకార ఒప్పందం చేసుకుంది? రష్యా. ఇటీవల ఏ భారత సంస్థ ఇంధన వినియోగంలో ISO సర్టిఫికెట్ను పొందింది? ఢిల్లీ metro rail. ప్రపంచంలో ఆరోగ్యవంతమైన దేశాల జాబితాలో మొదటి స్థానంలో ఉన్న దేశం ఏది? సింగపూర్. స్విస్ ఇండోర్స్ బేసల్ 2015 టైటిల్ విజేత ఎవరు? Roger Federer. 2015లో జరిగిన టర్కీ అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన పార్టీ ఏది? Justice and Development Party.
అంతర్జాతీయ జర్నలిస్టు హత్యల వ్యతిరేక దినం ఏ రోజున నిర్వహిస్తారు? నవంబర్ 2. మొదటి అంతర్జాతీయ వికలాంగుల చిత్రోత్సవం ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీ. జాతీయ గిరిజన కళల మేళా ఆదిశిల్పు 2015 ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీ. భారతదేశంలో అంధులకు అనుకూలమైన తొలి రైల్వే స్టేషన్గా నిలిచింది ఏది? Mysore railway station. Canada పార్లమెంట్లో అతి ఎక్కువగా మాట్లాడుతున్న భారతీయ భాష ఏది? పంజాబీ. చైనా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన ప్రయాణికుల రవాణా విమానం ఏది? C-919. Tata Motors global ambassador ఎవరు? Lionel Messi. Asia Pacific Broadcasting Union పురస్కారం 2015 సంవత్సరానికి ఎంపికైన కార్యక్రమం ఏది? Child labour. ICGS Arinjay నౌకను ఏ ప్రాంతంలో జలప్రవేశం చేయించారు? కొచ్చి. 2015లో ఏ దేశ ఒలింపిక్ సంఘ గుర్తింపును అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం రద్దు చేసింది? కువైట్. యూరోపియన్ యూనియన్ క్లబ్లో ఆడిన మొదటి భారత ఫుట్బాల్ ప్లేయర్ ఎవరు? గురుప్రీత్ సింగ్ సాంధు. 89వ జాతీయ సీనియర్ ఆక్వాటిక్ ఛాంపియన్షిప్లో అత్యుత్తమ స్విమ్మర్లుగా నిలిచిన వారు ఎవరు? మన Patel Veer Dhawal Khade. Global prosperity index 2015లో భారత్ ఏ స్థానంలో ఉంది? 99వ స్థానం. చాపాల తుఫాను వల్ల భారీగా నష్టపోయిన దేశం ఏది? యెమెన్. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? టిఎస్ ఠాకూర్. ప్రపంచ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో 58 కేజీల విభాగంలో రజత పతకం సాధించిన వారు ఎవరు? శివ థాపా. మెల్బోర్న్ కప్ గెలుచుకున్న తొలి మహిళా జాకీ ఎవరు? Michelle Fine. Interlinking of Indian rivers పుస్తక రచయిత ఎవరు? రాధాకాంత్ భారతి.
పంటను కాల్చడంపై నిషేధం విధించిన రాష్ట్రం ఏది? పంజాబ్. మైక్రోసాఫ్ట్ ప్రయోగాత్మక ఇంటర్నెట్ పైలట్ ప్రాజెక్టుకు ఎంపికైన భారత నగరం ఏది? వారణాసి. అమెరికాలో అత్యధికంగా మాట్లాడే భారతీయ భాష ఏది? హిందీ. విష్ణుదాస్ భావే పురస్కార గ్రహీత ఎవరు? విక్రమ్ గోఖలే. 18వ ఆసియా షూటింగ్ ఛాంపియన్షిప్లో రజత పతకం సాధించిన వారు ఎవరు? జీతు రాయ్. భారత్ ఇటీవల ఏ దేశంతో ద్వంద్వ పన్నుల మీద ఒప్పందం చేసుకుంది? తుర్కమెనిస్తాన్. దేశంలో తొలి ట్రాన్స్జెండర్ పోలీస్ ఎవరు? ప్రీతికా యాషిని. 46వ అంతర్జాతీయ భారతీయ చిత్రోత్సవం ఎక్కడ జరిగింది? గోవా. న్యూరోబ్లాస్టోమా కేన్సర్ కణాలను ఏ దేశ శాస్త్రవేత్తలు కనుగొన్నారు? ఆస్ట్రేలియా. టెస్ట్ క్రికెట్ చరిత్రలో అతి తక్కువ మ్యాచ్లలో 150 వికెట్లు తీసిన భారత ప్లేయర్ ఎవరు? రవిచంద్రన్ అశ్విన్. 2029 లోపు చంద్రుడి మీద మానవ సహిత అంతరిక్ష ప్రయోగాలను ప్రారంభిస్తామని ప్రకటించిన దేశం ఏది? రష్యా. ఆసియాలో మొట్టమొదటి ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్ను ఏ పేరుతో ప్రారంభించారు? గ్రౌండ్ జీరో సమ్మిట్ 2015. మొదటిసారిగా రైలు ఇంజన్ల తయారీకి అతిపెద్ద FDI పొందిన రాష్ట్రం ఏది? Bihar. Agro processing agri marketing promotion 2015 పాలసీని ప్రారంభించిన రాష్ట్రం ఏది? రాజస్థాన్. భారతదేశాన్ని సందర్శించిన తొలి చైనా ఉపాధ్యక్షుడు ఎవరు? లీ యువాన్ చావో. 2015 డిసెంబర్లో ఇండియా సాంస్కృతిక వారం కార్యక్రమాన్ని ఎక్కడ నిర్వహించారు? షాంఘై. ఇది చైనాలో ఉంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆఫ్రికాలోని ఏ దేశాన్ని ఎబోలా రహిత దేశంగా ప్రకటించింది? Sierra Leone. Ranji క్రికెట్లో 10,000 పరుగుల మైలురాయి దాటిన మొదటి క్రికెటర్ ఎవరు? వసీం జాఫర్. 25వ అఖిల భారత జీవి మౌలంకర్ షూటింగ్ ఛాంపియన్షిప్ విజేత ఎవరు? Army shooters. Antarctica పరిస్థితుల సమాచారం ఇచ్చిపుచ్చుకునేందుకు చైనా ఏ దేశంతో ఒప్పందం చేసుకుంది? ఆస్ట్రేలియా.
విమానాల విడిభాగాల తయారీ కోసం టాటా గ్రూప్ ఏ కంపెనీతో జాయింట్ వెంచర్ ప్రారంభించింది? బోయింగ్. స్వేచ్ఛా వర్తకం కోసం చైనా 2015 డిసెంబర్లో ఏ దేశంతో ఒప్పందం చేసుకుంది? సింగపూర్. తమిళనాడులో కట్టుపల్లి రేవును నిర్మించే సంస్థ ఏది? Adani group. Under 17 football ప్రపంచ కప్ 2015 విజేత ఎవరు? Nigeria. Under 17 FIFA world cup 2017 పోటీలు ఎక్కడ జరగనున్నాయి? ఇండియా. 32వ Indian Oil Surjit hockey tournament విజేత ఎవరు? Indian Railways. What happened to Netaji అనే పుస్తక రచయిత ఎవరు? అనుజ్ దార్. జాతీయ చట్టబద్ధ సేవల దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? నవంబర్ 9. 2015లో ఇంటర్నేషనల్ స్లో ఫుడ్ ఫెస్టివల్ ఎక్కడ జరిగింది? Shillong. Asia Pacific city investment intensity ఇండెక్స్లో top 20లో ఉన్న భారత నగరం ఏది? బెంగళూరు. ఇటీవల UNCITRALకి తిరిగి ఎంపికైన దేశం ఏది? ఇండియా. 1979 ఇస్లామిక్ విప్లవం అనంతరం ఇరాన్ తొలి మహిళా రాయబారిని ఏ దేశానికి నియమించింది? మలేషియా. భారత క్రికెట్ నియంత్రణ మండలిలో ఎథిక్స్ ఆఫీసర్ ఎవరు? Justice AP Shah. Puncture proof tyre టెక్నాలజీని తయారు చేసినందుకు గాను నాసా అవార్డుకు ఎంపికైన భారతీయుడు ఎవరు? సమీర్ పాండా. ప్రపంచ సైన్స్ దినోత్సవాన్ని ఏ రోజున నిర్వహిస్తారు? నవంబర్ 10. BCCI కొత్తగా ప్రకటించిన టెస్టు వేదికల జాబితా నుంచి ఏ స్టేడియాన్ని తొలగించింది? బారబతి. వరల్డ్ గివింగ్ ఇండెక్స్ 2015లో భారత్ యొక్క స్థానం ఎంత? 106. యూకే అందజేసే పాయింట్ ఆఫ్ లైట్ అవార్డు గ్రహీత ఎవరు? Mana Chauhan. Transgender champion award 2015 గ్రహీత ఎవరు? Caitlyn Jenner.
ఇండో ఆఫ్రికా సమ్మిట్ 2015లో అవార్డు గెలుచుకున్న యూనివర్సిటీ ఏది? Manipal deemed university. భారత టెలికాం శాటిలైట్ GSAT 15ను ఎక్కడి నుంచి ప్రయోగించారు? కౌరు. అతిపెద్ద కోస్ట్ గార్డ్ ఆఫ్షోర్ గస్తీ నౌక సమీర్జ్ను ఎక్కడ నిర్మించారు? గోవా షిప్ యార్డ్. 2015లో అంతర్జాతీయ లింగ సమానత్వ సదస్సు ఎక్కడ నిర్వహించారు? కోవలం. ఇంజనీరింగ్ టెక్నాలజీ యూనివర్సిటీల జాబితాలో టాప్ 100లో స్థానం సంపాదించుకున్న ఏకైక భారతీయ విద్యా సంస్థ ఏది? IISc Bengaluru. Myanmar ఎన్నికల్లో విజయం సాధించిన ఆంగ్ సాన్ సూచీ ఏ పార్టీకి సంబంధించిన వారు? National League for Democracy. Public service broadcasting డేను ఏ రోజున నిర్వహిస్తారు? నవంబర్ 12. దేశంలోనే మొదటిసారి జెండర్ స్టడీస్ యూనివర్సిటీని ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్నారు? కేరళ. వంగలా ఉత్సవం ఏ రాష్ట్రంలో నిర్వహిస్తారు? మేఘాలయ. ఆవును చంపితే 3 నెలల నుంచి 10 నెలల జైలు శిక్ష విధిస్తామని ప్రకటించిన రాష్ట్రం ఏది? హర్యానా. 2015లో ఉమెన్ ఆఫ్ ఇండియా ఎగ్జిబిషన్ ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీ. అంతర్జాతీయ శక్తి సంస్థ నివేదిక ప్రకారం ప్రతిరోజు భారత్కు ఎన్ని బ్యారెళ్ల ఇంధనం అవసరం? 10 మిలియన్లు. అంతర్జాతీయ 2015 సంవత్సరానికి గాను అంతర్జాతీయ పిల్లల శాంతి పురస్కారం గ్రహీత ఎవరు? అబ్రహం ఎం కీతా. ఏ జట్టును ఓడించి భారత్ 2018 ప్రపంచ కప్ ఫుట్బాల్కు అర్హత సాధించింది? గువామ్ దీవులు. ప్రపంచ జాలి దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? నవంబర్ 17. 35వ ఇండియన్ ఇంటర్నేషనల్ ట్రేడ్ ఫెయిర్ 2015 ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీ. దేశంలోనే తొలి చేతి వృత్తుల మ్యూజియం ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్నారు? జమ్మూ కాశ్మీర్. ప్రపంచ వలసల సమావేశం 2015లో ఎక్కడ జరిగింది? వాలెట్టా. 2015 సంవత్సరానికి గాను రాజీవ్ గాంధీ మానవ సేవా అవార్డు ఎవరికి లభించింది? శ్రీమతి వైజయంతి చౌగాలా.
సముద్రం మీద గస్తీ నిర్వహించడానికి భారత్ ఇటీవల ప్రారంభించిన విమానం ఏది? Boeing P-8I. ప్రపంచ మధుమేహ దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? నవంబర్ 14. పర్యావరణ పరిరక్షణలో భాగంగా రాబందులను కాపాడే పథకాన్ని ప్రారంభించిన రాష్ట్రం ఏది? హర్యానా. భారత్ ఇటీవల ఏ దేశంతో తీర నౌకాయాన నిర్వహణ ఒప్పందం చేసుకుంది? బంగ్లాదేశ్. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీవ్రవాద సంస్థగా ప్రకటించిన సంస్థ ఏది? NSCNK. Bharat ఇటీవల ఏ దేశంతో యురేనియం కొనుగోలు ఒప్పందం చేసుకుంది? ఆస్ట్రేలియా. ఐక్యరాజ్య సమితిలో భారత్ తరపున శాశ్వత రాయబారిగా ఎవరు నియమితులయ్యారు? సయ్యద్ అక్బరుద్దీన్. ఇటీవల మొబైల్ గవర్నమెంట్ను ప్రవేశపెట్టిన రాష్ట్రం ఏది? జార్ఖండ్. ప్రత్యేక క్రీడల యూనివర్సిటీని ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించిన రాష్ట్రం ఏది? మణిపూర్. అంతర్జాతీయ సహన దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? నవంబర్ 16. ఆసియా విపత్తు నష్టం తగ్గింపు ముసాయిదా అమలు కోసం 2015లో ఆసియా దేశాల నాయకులు ఎక్కడ సమావేశమయ్యారు? న్యూఢిల్లీ. దేశంలో తొలిసారిగా మెగా ఫుడ్ పార్కును ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేస్తున్నారు? తెలంగాణ. ట్రాన్స్జెండర్లను ఆహార భద్రతా చట్టం కిందకి తీసుకొచ్చిన రాష్ట్రం ఏది? ఒడిషా. చేనేత కార్మికులు తీసుకున్న 110 కోట్ల రూపాయల రుణాలను రద్దు చేసిన రాష్ట్రం ఏది? ఆంధ్రప్రదేశ్. G20 దేశాల 10వ వార్షిక సమావేశం 2015లో ఎక్కడ జరిగింది? అంటాల్యా. తీవ్రవాదం, నకిలీ కరెన్సీ, పశువుల అక్రమ ఎగుమతి మొదలైన సమాచారం ఇచ్చిపుచ్చుకునేందుకు భారత్ ఏ దేశంతో అవగాహన ఒప్పందం చేసుకుంది? Bangladesh. Carbon disclosure leadership index 2015లో తొలి స్థానంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థ ఏది? గెయిల్. అంతర్జాతీయ నైపుణ్య సదస్సు ఉత్సవం 2015లో 2018లో ఏ రాష్ట్రంలో జరగనుంది? కేరళ.
భారత్ ఇటీవల ఏ దేశంతో సరిహద్దు భద్రతా ఒప్పందం చేసుకుంది? చైనా. యుఎస్ఏ పబ్లిక్ సర్వీస్ పురస్కారం అందుకున్న తొలి భారత సంతతి వ్యక్తి ఎవరు? యషీర్ పండిత్. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సూపర్ కంప్యూటర్ ఏది? తియాన్హే 2. ఢిల్లీ క్రికెట్ బోర్డులో జరిగిన అవకతవకల విచారణ కోసం ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ ఏది? చేతన్ సంఘీ కమిటీ. ఏక్దమ్ ఉన్నతికి ఓర్ కార్యక్రమాన్ని ఇంటెల్ ఇండియా ఎక్కడ ప్రారంభించింది? నడింపల్లె. ఇది తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. గగనతలం నుంచి వచ్చే క్షిపణులను గుర్తించడం కోసం కాస్మోస్ 2510 శాటిలైట్ను ప్రయోగించిన దేశం ఏది? రష్యా. 2015లో యాంటీబయోటిక్స్ అవగాహన వారాన్ని నిర్వహించిన సంస్థ ఏది? ప్రపంచ ఆరోగ్య సంస్థ. తీవ్రవాదం కారణంగా అతి ఎక్కువ, అతి తక్కువగా నష్టపోతున్న దేశాలు ఏవి? ఎక్కువగా ఇరాక్ నష్టపోతుంది, తక్కువగా జపాన్ నష్టపోతుంది. ప్రపంచ టాయిలెట్ దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? నవంబర్ 19. ఇరాక్, సిరియా దేశాల శరణార్థులకు ఆశ్రయ నిషేధ చట్టం తీసుకొచ్చిన దేశం ఏది? యుఎస్ఏ. ప్రపంచ యాంటీ డోపింగ్ ఏజెన్సీ ఏ దేశానికి చెందిన యాంటీ డోపింగ్ ఏజెన్సీని సస్పెండ్ చేసింది? రష్యా. ఈజిప్ట్లో మొదటి అణువిద్యుత్ ప్లాంట్ నిర్మించడానికి ఒప్పందం కుదుర్చుకున్న దేశం ఏది? రష్యా. పెట్టుబడులు ఆకర్షించడానికి రిసర్జెంట్ పార్ట్నర్షిప్ సమ్మిట్ 2015 నిర్వహించిన రాష్ట్రం ఏది? రాజస్థాన్. కేంద్రీయ విద్యాలయాల్లో అదనపు విదేశీ భాషగా దేన్ని చేర్చారు? జర్మన్. 23వ ఆసియా పసిఫిక్ ఆర్థికవేత్తల శిఖరాగ్ర సమావేశం ఎక్కడ నిర్వహించారు? మనీలా. దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ గ్రామీణ జ్యోతి యోజన ద్వారా దేశంలోని అన్ని గ్రామాలను ఎప్పటిలోగా విద్యుదీకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు? 2017 మార్చి వరకు.
ఆసియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకులో రెండవ అతిపెద్ద వాటాదారు దేశం ఏది? ఇండియా. పశువుల ఆరోగ్యం కోసం భారత్ ఇటీవల ఏ దేశంతో ఒప్పందం చేసుకుంది? వియత్నాం. ఆసియా అభివృద్ధి బ్యాంక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎవరు? స్వాతి దండేకర్. 8వ జూనియర్ ఆసియా పురుషుల హాకీ కప్ విజేత ఎవరు? భారత్. ఏ ప్రభుత్వ రంగ సంస్థలో 10% ఈక్విటీ మూలధనాన్ని ఉపసంహరించుకోవడానికి ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ 2015లో అనుమతినిచ్చింది? Coal India. Criminal tracking network ద్వారా దేశంలోని ఎన్ని పోలీస్ స్టేషన్లను అనుసంధానం చేయనున్నారు? 15,000 పోలీస్ స్టేషన్లు. అఖిల భారత వ్యాపారుల సమాఖ్య కోసం ప్రారంభించిన ఈ కామర్స్ పోర్టల్ ఏది? ఈ లాలా. మహాత్మా గాంధీ ఇంటర్నేషనల్ సెంటర్ను ఇటీవల ఏ దేశంలో ప్రారంభించారు? శ్రీలంక. రెండవ ప్రపంచ విపత్తు నిర్వహణ సదస్సును ఎక్కడ నిర్వహించారు? విశాఖపట్నం. IBSF ప్రపంచ స్నూకర్ ఛాంపియన్షిప్ 2015 విజేత ఎవరు? పంకజ్ అద్వానీ. మాస్టర్ 2015 సంవత్సరానికి గాను మాస్టర్ దీననాథ్ మంగేష్కర్ పురస్కార గ్రహీత ఎవరు? ప్రశాంత్ దామ్లే. రక్షణ, పౌర విమానయాన అభివృద్ధి అంశాల మీద భారత్ 2015లో ఏ దేశంతో ఒప్పందం కుదుర్చుకుంది? సింగపూర్. 27వ దక్షిణాసియా దేశాల కూటమి శిఖరాగ్ర సదస్సు 2015లో ఎక్కడ నిర్వహించారు? కౌలాలంపూర్. రూపాంతర కార్బన్ల ద్వారా వాతావరణ మార్పులు తగ్గించాలని ఐక్యరాజ్యసమితి ఏ సదస్సులో తీర్మానించింది? పారిస్. జాతీయ పెట్టుబడులు మౌలిక వసతుల నిధి గవర్నింగ్ కౌన్సిల్ అధ్యక్షుడిగా ఎవరు వ్యవహరిస్తారు? ఆర్థిక మంత్రి. ఐసిసి అంపైర్స్ ప్యానెల్కు ఎంపికైన మొదటి మహిళ ఎవరు? కాత్లీన్ క్రాస్. ఏ దేశంలో మహిళలు 2015లో తొలిసారిగా ఓటు హక్కును వినియోగించుకున్నారు? Saudi Arabia. 2015 Delhi half marathon పురుషుల విభాగం టైటిల్ విజేత ఎవరు? బిర్హాను లెగిసే.
2015 సంవత్సరానికి గాను డేవిస్ కప్ను గెలుచుకున్న జట్టు ఏది? Great Britain. 2015లో ఇంటర్నేషనల్ మారిటైమ్ కౌన్సిల్లో సభ్యత్వం పొందిన దేశం ఏది? Bharat. Heavy weight boxing world championship 2015 సంవత్సరానికి గాను ఎవరు? Tyson Fury. దేశంలో నీలి విప్లవం కోసం కేంద్ర ప్రభుత్వం కేటాయించిన మూలధనం ఎంత? 3,000 కోట్ల రూపాయలు. సోమాలియాలో ఐక్యరాజ్య సమితి సహాయక మిషన్ ప్రతినిధి ఎవరు? Michael Keating. 2015లో తెలంగాణలో వర్షపాతం లేని కారణంగా కరువు పీడిత మండలాలుగా ప్రభుత్వం ఎన్ని మండలాలను ప్రకటించింది? 231 మండలాలు. 2015 సంవత్సరానికి గాను రామ్నాథ్ గోయంకా జీవితకాల సాఫల్య పురస్కారాన్ని ఎవరు అందుకున్నారు? కుల్దీప్ నయ్యర్. ఐక్యరాజ్య సమితి 2015లో విడుదల చేసిన UNISDR నివేదిక రూపకల్పనలో సహాయం చేసిన దేశం ఏది? బెల్జియం. జాతీయ క్షీర దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? నవంబర్ 26. అంతర్జాతీయ మహిళల హింసా నిరోధక దినోత్సవం ఎప్పుడు నిర్వహిస్తారు? నవంబర్ 25. అసోచామ్ అధ్యక్షుడు ఎవరు? సునీల్ కనోరియా. యాంటీ సబ్మెరైన్ యుద్ధనౌక INS కడ్మట్ను నిర్మించిన సంస్థ ఏది? Garden Reach Ship Builders and Engineers. Bharat భాగస్వామ్యంతో తయారు చేసిన బరాక్ 8 క్షిపణిని ప్రయోగించిన దేశం ఏది? ఇజ్రాయిల్. 2015లో ప్రపంచ రోబో ఒలింపియాడ్ ఎక్కడ జరిగింది? Doha. Commonwealth of Nations secretary ఎవరు? Patricia Scotland. Asia tennis federation అధ్యక్షుడు ఎవరు? అనిల్ ఖన్నా. ఫ్రెండ్స్, ఇది 2015 నవంబర్కు సంబంధించిన current affairs. ఇది మీకు ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. నా యొక్క ప్రయత్నం నచ్చినట్లయితే successsecretsanthosh అనే నా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ చేయగలరు. ఫేస్బుక్లో నా యొక్క successsecret అనే పేజీని కూడా లైక్ చేయగలరు. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయగలరు.
తర్వాత మార్కెట్లో లభించే Success Secret పేరుతో నేను ప్రచురిస్తున్న నా యొక్క current affairs బుక్స్ కూడా ఆదరించగలరు. ఇప్పుడు మీకు ఈ వీడియోల వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే బుక్ పట్టి చదువుకునే అవకాశం లేని టైంలో, జర్నీ చేసే టైంలో కూడా హాయిగా సెల్ ఫోన్లో పెట్టుకొని మనం హెడ్ ఫోన్స్ పెట్టుకోవడం వల్ల ఈ current affairs మనం ఒక హాఫ్ అన్ అవర్ వినడం వల్ల ఎన్నో కొన్ని బిట్స్ అయినా మనకు గుర్తుండే అవకాశం ఉంటుంది. నా యొక్క ప్రయత్నాన్ని మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Thank you. మరిన్ని వీడియోలు కూడా చూడండి, మిగతా అన్ని నెలలే కూడా చూడండి. మీకు రెగ్యులర్ current affairs ప్రతిరోజు అందిస్తుంటాను. ఆ వీడియోలు కూడా ప్రతిసారి మీరు అందుబాటులో ఉంటాయి మీకు. Thank you.